గ్రీవియన్సెస్ రిపీటెడ్గా వస్తున్నాయి. దానివలన ఎక్కడెక్కడ పబ్లిక్ ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని గుర్తించాము. దానిలో భాగంగా ఆపరేషన్ లంగ్స్ 2 తాత్కాలిక ఆక్రమణల్ని తొలగించడం అనేది లక్ష్యంగా పెట్టుకున్నాము. రోడ్లు విశాలంగా ఉండి ఆక్రమణల నుండి లేకుండా ఉంటైతే ట్రాఫిక్ కు అంతరాయం లేకుండా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఈ ఆక్రమణలు తొలగించడం వల్ల జంక్షన్ క్లియరెన్స్ కూడా అవుతుంది. అదేవిధంగా ఫుట్పాత్ల్లో ఆక్రమణలు తొలగించడం వల్ల పాదచారులకు చాలా సౌలభ్యం వస్తుంది. ఈ విధమైన ఎలిజిబుల్ హాకర్స్ ని గుర్తించి ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళని హాకర్స్ జోన్ లోకి పంపించి స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే అవకాశం కల్పించబడుతుంది.
ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం విశాఖ నగరంలోని పాత జైలు రోడ్డు ఉన్నటువంటి ఆనుకున్నటువంటి ఒక మార్గం ఈ రోడ్డు. ఇదంతా ఒకప్పుడు ఇక్కడ నైట్ ఫుడ్ కోర్ట్ ఉండేది. ఈ ఫుడ్ కోర్ట్ ఉన్న సమయంలోని ఇక్కడ ఒక ద్విచక్ర వాహనం తప్పితే మిగతా ఒక 3 వీలర్ కానీ 4 వీలర్ కానీ వెళ్ళలేని పరిస్థితి కనిపించేది. అలాంటిది ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి దుకాణాలన్నీ కూడా ఆక్రమణలన్నీ కూడా తొలగించారు. ఇప్పుడు మనం చూస్తున్న ఎంత విశాలంగా కనిపిస్తుందో మొత్తం ఈ రోడ్డు. ఇప్పుడు ఇక్కడ ఎటువంటి ట్రాఫిక్ సమస్య లేకుండా చాలా ప్రశాంతంగా ఇక్కడ వాహనాలన్నీ కూడా వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే మాదిరిగా విశాఖ నగరంలోని విపరీతంగా పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యను అరికట్టేందుకు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులంతా కూడా నడుం బిగించారు. ఎక్కడికక్కడ పెరిగిన ట్రాఫిక్ సమస్యను అరికట్టేందుకు ముందు ప్రధానంగా కూడా అక్కడ ఉన్నటువంటి రోడ్డు ఆక్యుపేషన్స్ క్లియర్ చేయాలని చెప్పి ముందుగా గుర్తించడం జరిగింది. ఓ పక్క ఏమో ఈ ఏవైతే ఫుట్పాత్ ఆక్యుపేషన్, దాంతోపాటు రోడ్స్ కూడా ఆక్యుపై చేసి ఆక్రమణలు చేసి విపరీతమైన వ్యాపారాలు చేయడం ద్వారాగా విశాఖ నగర జీవనానికి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇదే మాదిరిగా సేమ్ GVMC గ్రీవెన్స్ కూడా ప్రతి సోమవారం కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నాయి. దీంతో అధికారులు దీనిపై ఏం చేయాలని ఆలోచించి దీనికి ఒక యోచన చేశారు. ఆపరేషన్ లంగ్స్ పేరుతోటి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగానే ముందుగా జాతీయ రహదారి వెంబడి అంతా ఆనుకున్నటువంటి గ్రీన్ బెల్ట్ మొత్తం అంతా కూడా ఆక్రమణలకు గురైంది. దాన్ని ముందుగా అంతా కూడా పూర్తిగా స్వాధీనం చేసుకుని అందంగా పార్కులను అక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు పూర్తిగా కూడా GVMC అండర్లో మొత్తం నడుస్తున్నాయి. అదే మాదిరిగా ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో ఏంటంటే ఇప్పుడు GVMC ఫుట్పాత్లు ఏవైతే ఆక్యుపై చేశారో అలాగే రోడ్లు ఆక్యుపై చేసి వ్యాపారాలు చేస్తున్నారో అక్రమంగా వాళ్ళన్నీ కూడా తొలగిస్తున్నారు యుద్ధ ప్రాతిపదికన. ఇప్పటికి దాదాపుగా 4 రోజుల నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఆపరేషన్ లంగ్స్తో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం GVMCలోని 8 జోన్లో కూడా జరుగుతుంది. జోన్కి 3 టీములు చొప్పున మొత్తం అధికారులు మొత్తం అన్నీ కూడా పూర్తిగా కూడా గస్తీ నిర్వహిస్తూ ఎక్కడికక్కడ పోలీసుల సహాయంతో అక్రమంగా ఏర్పాటు చేసిన దుకాణాలు కానీ బళ్ళు కానీ తోపుడు బళ్ళు అన్నీ కూడా తొలగించడం జరుగుతుంది.
ఇప్పటి వరకు దాదాపుగా 2500 పైచిలకు మొత్తం అన్ని కూడా అక్రమంగా ఏర్పరిచిన దుకాణాలన్నీ కూడా తొలగించారు. ఇదే మాదిరిగా మొత్తం నగరం మొత్తం కూడా అంటే అప్ టు తగరపువలస వరకు కూడా, ఇటు గాజువాక నుంచి తగరపువలస వరకు కూడా ఉన్నటువంటి ఆక్రమణలన్నీ కూడా తొలగించే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు, ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇందులో భాగంగానే ఇప్పటికే PM Palem, Madhurawada, Narasimhanagar, Akkayyapalem, RTC complex, ఇక పాత జైలు రోడ్డు, కేజీహెచ్, ఇంకా ఇలా పూర్ణ మార్కెట్ అనేక ప్రాంతాల్లో ఉన్న బళ్ళన్నీ కూడా తొలగించారు. దాదాపుగా 90% మంది ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళు GVMC అధికారులు వెళ్ళి చెప్పిన వెంటనే కూడా వాళ్ళు స్వచ్ఛందంగా తొలగించడం జరిగింది. మిగిలిన 10% అడపాదడపా కొంత ఆందోళన చేస్తున్నారు. రోడ్లపై బైఠాయించడం, స్థానిక మాజీ ప్రజాప్రతినిధులతో వాళ్ళతోటి గొడవలు చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా పోలీస్ అధికారుల సహాయంతో వాళ్ళని ఎక్కడికక్కడ వాళ్ళందరినీ కూడా పూర్తిగా తొలగించి నిర్మూలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా ఈ కార్యక్రమం మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం, ఎందుకంటే పూర్తిగా కూడా రానున్న రోజుల్లో విశాఖ నగరంలోని అనేక సదస్సులకు వేదిక కాబోతుంది. ఇప్పటికే ఫిబ్రవరి నెలలో IFR international fleet review అనేక దేశాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి నేవీ సిబ్బంది వచ్చి ఇక్కడ ఫ్లీట్ రివ్యూ చేస్తారు. అదేవిధంగా ఇక పెట్టుబడుల సదస్సు కూడా త్వరలో జరగబోతుంది. వచ్చే నెల నవంబర్లోని విశాఖ వేదికగా ఇది జరగబోతుంది. చాలా విదేశాల నుంచి వచ్చి ఇక్కడ మన దేశం, మన రాష్ట్రంలోని పెట్టుబడులు పెట్టేందుకు ఈ సదస్సు నిర్వహించబోతున్నారు. కనుక ఈలోపే ఇక్కడ మొత్తం విశాఖ నగరాన్ని పూర్తిగా శుభ్రంగా చూపించాలి, అందరినీ ఆకట్టుకోవాలంటే మాత్రం విశాఖ క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి. కనుక ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తున హర్షించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య చాలా మట్టుకు క్లియర్ అవుతుందని చెప్పి చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఫుట్పాత్ ఆక్రమణల వల్ల పాదచారులు నడిచేందుకు ఇప్పుడు ఆక్రమణలు తొలగించడం వల్ల పాదచారులు నడిచేందుకు కూడా వీలు కలుగుతుంది. కనుక వీళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం సిఐటియుసి ఇలాంటి వాళ్ళందరినీ పట్టుకొని కొంతమంది ఆందోళన చేపట్టడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా అధికారులు వాళ్ళకి సంజాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఒక వివరణ కూడా ఇచ్చారు. ఏదైతే GVMC అధికారి అసలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల జరుగుతున్నది ఏంటి, ప్రజలు ఏ విధంగా హర్షిస్తున్నారు అన్నది కూడా ఒక మీడియా ద్వారాగా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది.
ఈ మధ్యకాలంలో గత 3 రోజుల నుండి టెంపరరీ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేస్తున్నాము. అదేవిధంగా అంతర్జాతీయ ప్రమాణాలతో మన విశాఖపట్నం సిటీ మారబోతుంది. మీకు తెలుసు, నెక్స్ట్ నవంబర్లో పార్ట్నర్షిప్ సమ్మిట్, అదేవిధంగా IFR ఫిబ్రవరిలో జరుపుకోబోతున్నాం. అందువలన ప్రభుత్వ ఆదేశాల మేరకు గత 2 నెలల క్రిందట GVMC operation lungs అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా 2 నెలల కిందట మొదటి పర్యాయంగా municipal open space, layout open స్పేస్లో 17 పార్కుల్లో ఆక్రమణలు గుర్తించాము.
ఆ 17 పార్కుల్లో ఆక్రమణల్ని తొలగించి ఓపెన్ స్పేస్ని ఆక్రమణ నుండి విముక్తి కలిగించడం జరిగింది.
ఇప్పుడు మనతో పాటు GVMC ఏదైతే ఇంతకుముందు గతంలో ఏర్పాటు చేస్తుందో నైట్ ఫుడ్ కోర్ట్ వద్ద కొంతమంది బాధితులు కూడా మనతో పాటు ఉన్నారు. వారి ఆవేదన ఏంటో తెలుసుకుందాం. మరి చెప్పండి, ఇప్పుడు GVMC అధికారులు ఆపరేషన్ లంగ్స్ పేరుతో చేపడుతున్న కార్యక్రమం నగర ప్రజలకు నిజంగా మంచి జరుగుతుందా లేదా?
కొందరికైతే మంచి జరుగుతుంది, అంటే అక్రమాలు చేసిన వాళ్ళకి అందరికి మంచి జరిగింది ఇన్ని రోజులు.
అంటే ఎవరికి నష్టం జరుగుతుందని?
ఇప్పుడు చేయడం వల్ల ఏంటంటే పేదలకు మంచి జరగాలని చేయాలి GVMC.
అంటే గతంలో చాలా అక్రమాలు జరిగాయని చెప్పి విన్నాం, దానివల్ల నైట్ ఫుడ్ కోర్ట్ తీస్తారు.
ఎందుకంటే
అంటే అక్రమాలు ఏ విధంగా జరిగాయి?
అవును, చాలా జరిగినాయి. షాపులు ఒక్కొక్కరికి 4 వాళ్ళు ఫ్యామిలీ మొత్తం ఎందరు ఉన్నారో అందరికి షాపులు ఒక్కొక్కరికి 4 షాపులు ఒక్కొక్కడికి. నా పిల్లం పేరు, నా బామ్మర్ది పేరు, ఈ పేరు ఆ పేరు అనుకుని అందరు షాపులు పెట్టేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు. కానీ పాత ఉన్న లిస్టు ఎవరిది తీయకంట లేదు. పాత ఉన్న వాళ్ళందరికీ బయటకు పంపించేసి, వైజాగ్ వాళ్ళందరికీ బయట పంపించేసి, ఎక్కడి నుంచో బీహార్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ షాపులు వచ్చినాయి. ఫుడ్ కోర్ట్లో ఎలా వచ్చినాయి? ఓటుకు మంది కదా, ఓటుకేసింది మనము. బీహార్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ షాపులు చాలా ఉన్నాయి. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి మీరు. నేను ఒప్పించుకుంటాను. ఎందుకంటే ఫుడ్ కోర్ట్లో నేను 2019 నుంచి ఉన్నాను. 19 నుంచి నేను ఉన్నాను.
అంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మీరు ఉన్నారు.
నేను అప్పటి నుంచి ఉన్నాను. నేను ఫుడ్ కోర్ట్ స్టార్ట్ అయిన నుంచి నేను ఉన్నాను. అప్పటి నుంచి నాకేం జరుగుతుందో, ఏటు జరుగుతుందో అన్ని A to Z నాకు తెలుసు. చాలామంది మీడియాలో ఇవన్నీ రాస్తున్నారు, దాంట్లో చాలా రాంగ్ ఉన్నాయి కూడాను, తెలిసి తెలియకుండా రాస్తున్నారు. ఇక్కడ పేదలకే అన్యాయం జరుగుతుంది, పేదలకు మాత్రమే అన్యాయం జరుగుతుంది.
అంటే ఇక్కడ స్థానికులకు లేకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ అక్రమంగా అప్పచెప్పారు.
చాలా ఉన్నాయి అక్రమంగా చాలా జరుగుతున్నాయి, దందాలు జరుగుతున్నాయి, రౌడీయిజం జరుగుతుంది. ఎవరి షాపు నాది అంటే చాలు 30 మంది వచ్చి పడిపోతున్నారు. దానికి నేనే సాక్షి. ఈ ఒక నిమిషం, ఈమెకి 2019లో షాప్ ఇచ్చినారు జగన్ యూనియన్ నుంచి. జగన్ యూనియన్ అంటే అటు 2019లో మాది ఉంది యూనియన్. 2019లో వస్తే అక్కకి బాగాలేదనేసి వాళ్ళ పాప బాగాలేదని ఉండిపోతే తన షాపు తీసుకెళ్ళి పక్కన పెట్టేసి నర్సింగ్ అనే వ్యక్తి, నేను చెప్తున్నా పర్లేదు భయం లేదు నాకు, నర్సింగ్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి నిలబెట్టింది నేనే. మళ్ళీ వాడికి ప్రెసిడెంట్గా నిలబెట్టింది, అందరికీ ప్రజలకు మంచి చేస్తాడని నిలబెట్టాను నేను, బతిమాలతో నిలబెట్టాను వాడికి. అలాంటోడు అక్కకి షాపు పక్కన పెట్టేసి ఎక్కడి నుంచో బీహార్ వచ్చిన వాళ్ళకి షాప్ ఇచ్చేసి అక్కకి పోలీస్ స్టేషన్లో 20 రోజులు తెప్పించాడు. దానికి సాక్షి చంద్రశేఖర్ ఎస్ఐ గారే ఉన్నారు. ఎన్ని రోజులు కష్టపడ్డామో తెలీదు, షాప్ ఇవ్వలేదు అక్కకి ఇప్పటి వరకు షాప్ ఇవ్వలేదు అక్కకి.
అంటే ఇప్పుడు మీరు ఈ దుకాణాల వల్ల GVMCకి ఏమైనా ఉపయోగం కలిగిందంటే GVMCకి ఏమైనా ఆదాయం వచ్చిందా అప్పట్లో కనీసం, లేదా స్వలాభం పొందారా?
2019లో వచ్చింది అక్క. అసలు GVMC అనేది ఆదాయమే లేదండి. ఆదాయం ఉంటే బాగుండేది, చాలా పద్ధతిగా ఉండేది GVMC. ఎందుకంటే మేము కూడా GVMCకి రెంట్లు కట్టి ఉండేవాడు. వీడికి ఆర్చ్ పేరున, ఈ పేరున, ఆ పేరున, మొత్తం ఎవడొస్తే ఆడి పేరున, ఎవడు ఏటంటారు దీనికి రాజకీయం కండువా వేస్తే ఆడు కండువా వేసేసి మారిపోతాడు ఆడి దగ్గర. ఎవడు మా ఇదేంటే ఆడి పేరున మారిపోతాడు, ఆ పార్టీకి మారిపోతాడు. ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో ఈడికే తెలియదు నర్సింగ్ గాడు.
మరి మాకెలా అవుతుంది? ఈడేలా మాకు సపోర్ట్ చేస్తాడు? పాత వాళ్ళకి ఎవరికి సపోర్ట్ చేయలేదు. పాత లిస్ట్ కాదు ఇది, ఇదంతా కొత్త లిస్టు, బీహార్ లిస్టు, ఎక్కడి నుంచో వచ్చిన లిస్ట్ ఇది. ఈ లిస్ట్ అనేది పక్కాగా చేసి ఇవ్వండి GVMC, లేదంటే ఇవ్వడం మానేయండి. నేను చెప్తున్నాను, ఇవ్వడం మానేయండి. పోతే అందరం పోతాం, వస్తే జన్యూన్గా ఉన్న వాళ్ళకి ఇవ్వండి. నా అభిప్రాయం మాత్రం ఇది.
మేడం, ఇప్పుడు ఈ నైట్ ఫుడ్ కోర్ట్ కాకుండా ఇంకా GVMC 8 డివిజన్లో కూడా ఎక్కడెక్కడ ట్రాఫిక్ సమస్య నిర్మూలించేందుకు ఎక్కడెక్కడ ఫుట్పాత్ ఆక్యుపేషన్ తొలగిస్తున్నారు, ఇది మంచి జరుగుతుందా లేదా?
మంచి జరుగుతుందండి, మంచి జరుగుతుంది, మంచిదే. ఇలా చేయడం కూడా కరెక్టే. కానీ ఏంటంటే కొంతమంది మరీ లేని వాళ్ళు కడుపులు కొడుతున్నారని ఒక్కొక్క రకంగా బాధగా ఉంది. నాకు 2019లో నేను షాప్ ఉండేది, అయినా నేను షాప్ తీసేసినా కూడా పర్వాలేదులే, వాడితో ఎన్నిసార్లు నేను చేశాను, ఫైట్ చేసి చేసి ఇంకా వదిలేసి విసుగెత్తి వెళ్ళిపోయాను.
నువ్వు నా దగ్గర రావాలి, కాళ్ళ దగ్గర రావాలి మీరు.
ఈరోజు మళ్ళీ నేను
మేమంటే ఆడ కాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఆడపిల్లలము. అవసరం ఏంటి వచ్చింది? అవసరం ఏంటి వచ్చింది? లేకపోతే ఫుడ్ కోర్ట్ వదిలేసినాము, మాకు పంపించేసినాడు. అంత అవసరం ఏమొచ్చింది? అంత దిగజారు బతకాల్సిన అవసరం లేదు కదా.
నాకు
ఇది కాకపోతే వేరేలాగా బతుకుతాం మేము. ఎంత బాధపడిందంటే నేనే ఒక్కదాన్ని సపోర్ట్ చేశాను 2019 నుంచి ఇప్పటి వరకు సపోర్ట్ చేసుకుని వచ్చాను అక్కకి.
మన యూనియన్లో కూడా సపోర్ట్ చేశారు చాలామంది. కానీ
కొంతమంది గ్యాంగ్స్టర్స్ వల్ల చాలామంది నిజమైన బాధితులు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపించింది.
చాలా రౌడీ దందాలు.
ఎందుకంటే ఈ ఫుడ్ కోర్ట్ ప్రధానంగా ఇక్కడ నుంచి తీసేయవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే మాట ఇక్కడ కొంతమంది దందాలు వసూలు చేస్తూ అక్రమంగా బయట ప్రాంతాల నుంచి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి షాపులు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేసి వాళ్ళు స్వలాభం కోసం చూస్తున్నారు తప్ప GVMCకి ఏమాత్రం ఆదాయం కూడా చూడలేదు. దానివల్ల ఇక్కడ నుంచి మొత్తం దీన్ని ఇక్కడ తొలగించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మిగతా ప్రాంతాల్లో కూడా చాలా మంది మట్టుకు ఇదే మాదిరిగా లోకల్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్థానిక బలంతో అక్కడ ఉన్న ప్లేస్లన్నీ కూడా ఆక్యుపై చేసి ఎవరెవరికో బయట వాళ్ళకి అద్దెలకు ఇచ్చుకోవడం, అంటే వాళ్ళ సొంత జాగాలాగా అంతా కూడా అద్దెలకు ఇచ్చుకోవడం వల్ల అక్కడ నిజమైన బాధితులు ఎవరో కూడా లబ్ధి పొందలేకపోతున్నారు. కనుక ఇప్పుడు GVMC మొత్తం పూర్తిగా అన్ని తొలగించి అక్కడ నిజమైన బాధితులు ఇప్పటికే వాళ్ళంతా కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ హ్యాకర్ జోన్స్ ఏర్పాటు చేసి ప్రత్యేకించి ఒక తేదీ అంటూ ఫిక్స్ చేసి వాళ్ళందరికీ ఇక్కడ ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా కానీ జరిగితే మాత్రం నిజమైన బాధితులు నిజంగా లబ్ధి జరుగుతుందని చెప్పి విశాఖ నగర ప్రజలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
సార్ మరి రోడ్డు మీద ఉన్న వాళ్ళు కొంచెం బళ్ళోళ్ళకి ఇబ్బందిగా ఉంది సార్. అది లెక్క ప్రకారంగా ఇస్తే పర్వాలేదు. వీటి మీద అద్దెలు వసూలు చేయకన్నా, ఇప్పుడు నాది తోపుడు బండే, ఇలా చేయకన్నా బతుకు తెరువు ఏదైనా చూపిస్తే మంచిదే ప్రభుత్వం.
అంటే ఇప్పుడు GVMC వాళ్ళు ఆల్రెడీ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా హ్యాకర్ జోన్స్ ఇస్తామని చెప్తున్నారు.
జీఎం చేసింది మంచిదే, బాగుంది. ఎవరో ఇస్తే మంచిదే. ఇప్పుడు ఇలా అక్రమాలు తొలగించి ఎక్కడికక్కడ చెత్త చేతనం లేకుండా నీట్గా ఉన్న ప్లేసులు ఇస్తే మళ్ళీ మా బతుకు మాకు ఇస్తే చాలా సంతోషం.
ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ఆక్రమించి అద్దెలకు ఇచ్చుకోవడం కూడా జరుగుతుంది కదా.
అదే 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 సార్, మెయిన్ అద్దెలకి ఇవ్వకన్నా బతికిన వాళ్ళకి ఇస్తే సంతోషం సార్. అది పక్క ఎవరిని అడిగినా అది నిజమనే చెప్తారు.
అంటే అక్రమంగా చాలామంది దుకాణాలు ఏర్పాటు చేసి మళ్ళీ తిరిగి అద్దెలకు ఇస్తున్నారు.
తిరిగి అద్దెలకి ఇవ్వకన్నా బతికే వాళ్ళకి ప్లేస్లో అర్హత కల్పిస్తే చాలు. అది
ఇప్పుడు ఇలా అక్రమంగా అద్దెలకు ఇచ్చే వాళ్ళు ఎంత వసూలు చేస్తున్నారండి?
అనుకోవడం అయితే 500 నుంచి 1000 రూపాయలు 2000 వరకు చేస్తున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదు.
రోజుకి
రోజుకి అంటున్నారు, అది అనడం తప్ప అది ఎంతవరకు నిజమని తెలియదు. అది మాత్రం అలా వసూలు చేయడం మాత్రం చాలా అన్యాయం. బతకడం వరకు మాకు గవర్నమెంట్, GVMC పోలీసులు ఏదో రోడ్డు సైడ్ పెట్టుకోవడానికి మాకు అవకాశం ఇస్తున్నారు. అలా ఇచ్చి బండి పెట్టి తీసినట్టు మమ్మల్ని వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం మా వ్యాపారం మమ్మల్ని చేసుకున్నట్టు ఇస్తే మంచిది. ఇలా వాకర్స్కి ఇబ్బంది ఉండదు, ఎటువంటి ట్రాఫిక్ ఉండదు, బాగానే ఉంటుంది.
ఇలాంటి ఆక్రమణలు తొలగించినప్పుడు GVMC చేస్తూ మంచి పని అంటారా?
మంచి పని కానీ మొత్తం పూర్తిగా తొలగించిస్తే మాత్రం మరి మా పొట్ట కొట్టినట్టే కదా సార్. పూర్తిగా తొలగించకన్నా మాకు ఏదైనా కల్పించాలి, మాకు సాయంత్రం పూట బతకడానికి మాకు ప్లేస్ చూపిస్తే చాలు.
కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం.